హాయ్ ఫ్రెండ్స్, చూడండి మెంతాకులండి. మెంతులు అయితే వేసాను. ఇంకా ఇలా అయితే మనకు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మెంతి కూర అయితే ఇంతవరకు అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మరి ఇది ఏ విధానంగా చేశానో చెప్తాను. కానీ ఇంకా ఇదైతే పూర్తి కాలేదండి. ఇదైతే విత్తనాలు జర్మినేషన్ అయితే అవుతున్నాయి. చూస్తున్నారా, ఎప్పుడే కొన్ని కొన్ని వస్తూనే ఉన్నాయి. చూడండి, మెంతులన్నీ విచ్చుకుంటున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే వచ్చేసి అయితే ఫోర్ డేస్ అయిందండి ఇంకా ఇది ఇట్లా రావడానికి. దీని ప్రాసెస్ మొత్తం చెప్తాను. కానీ ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే మెంతాకు నేనైతే ఇలా చేశాను. ఇదైతే ఫోర్ డేస్ అయితే అయింది. కానీ ఇంకా ఇది కొన్ని అయితే ఇప్పుడిప్పుడే అవుతున్నాయి, జర్మినేషన్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఉన్నాయి మెంతులు. కొంచెం వరకు అయితే అయినాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అవుతున్నాయండి. ఇంకా కొన్ని మెంతులు వేస్తే మనకు ఇంట్లోకి డైలీ కర్రీస్కి అయితే మనం ఇలా ఇంట్లోకి అయితే వాడుకోవచ్చండి. మెంతి కూర వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, జర్మినేషన్ అవుతున్నాయి. ఇంకా విత్తనాలు పైన ఉన్నాయి. ఇంకా ఇప్పుడిప్పుడే ఇవన్నీ అవుతున్నాయండి. ఫోర్ డేస్ వరకు అయితే ఇలా అయింది. చూస్తున్నారు కదా, ఇంకా ఇలా మనం అయితే డైలీ ఇంట్లోకి అయితే వాడుకోవచ్చు కదండి. కొన్ని మెంతులతోనైతే మనకి ఇలా ఇంట్లోకి అయితే ఎలా వస్తుందో చూడండి మెంతాకు వచ్చేసి. ఇంకా ఇలాగే ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇంక ఇదైతే సిక్స్ డేస్ అయిందండి. ఇదైతే మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా కొంచెం అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, జర్మినేషన్ మొత్తం అయిపోయింది. ఇంక ఇవి కొంచెం పైన మెంతి పోతే అయిపోయినట్టే. ఇంకా ఇలా అవుతుందండి సిక్స్ డేస్ వరకు. చూస్తున్నారు కదా, మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇంకా కొంచెం అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఫోర్ డేస్ అయింది కదా, ఇది కూడా మొత్తం పూర్తి అయిపోయింది.
ఇదైతే సిక్స్ డేస్ అండి, ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, కొన్ని మెంతులతోనైతే మనకి ఇంట్లోకి ఎంతో ఆకుకూర అండి, ఎంతో మనకు చాలా రెడీ అవుతుంది చూడండి. ఎంతగానో అవసరం, కష్టపడనవసరం లేకుండా డైలీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోకుండా మనమే ఇంట్లోనే కొన్ని మెంతులు అయితే వేస్తే మనకి ఇలా రెడీ అవుతుంది. మెంతాకు వచ్చేసి అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందండి. ఫోర్ డేస్ సిక్స్ డేస్ బాగుంది కదా. ఇంకా ఇదైతే బాటిల్ వేసాను ఫ్రెండ్స్ నేను. చూడండి బాటిల్ వచ్చేసి ఎలా ఉందో. ఇంకా ఈ బాటిల్ని అయితే వేసాను చూడండి ఎలా వచ్చిందో. చూస్తున్నారు కదా, మంచిగా ఉంది కదా ఇది మెంతాకు. ఇట్లా మనం ఈజీగా ఇంట్లోనైతే రెడీ చేసుకోవచ్చండి మెంతికూర వచ్చేసి. ఇంకా ఇదైతే డబ్బాలో వేసాను, ఈ డబ్బాలోనైతే ఇది వేసాను చూడండి. ఇంకా కొంచెం మట్టి అనేది ఉంది కదా, ఇంకా ఇది ఇందులోనైతే మెంతి ఉందండి. ఇంకా జర్మినేషన్ ఖాళీగా అవుతుంది ఇట్లా. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కావడానికి, కొంచెం టైం పడుతుంది. ఇంకా టూ డేస్ అయితే అయిపోతుంది. ఇంకా సిక్స్ డేస్ వరకు అయితే ఇలా వచ్చింది అన్న కదా. ఇంక ఇది ఫోర్ డేస్ అయింది కదా. ఇంకా ఈ మట్టి అంతా విచ్చుకొని ఇంకా జర్మినేషన్ కావడానికి ఇంకా టూ డేస్ అయితే ఇది కూడా ఇలా వస్తుందండి. చూడండి వస్తున్నాయి ఇవన్నీ ఇట్లా రెడీ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడే రెడీ అవుతున్నాయి మెంతికూర వచ్చేసి. ఇంకా ఇదైతే ఇదైతే డబ్బాలో వేసానండి. ఎంత మెంతికూర వస్తుందో మనకైతే చూడండి. ఎలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి మెంతికూర వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మరి వీడియో అయితే వీడియో నచ్చినట్టయితే స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే ఈ బాటిల్ ఎట్లా అనేది ఫస్ట్ నుండి మళ్ళీ నేను వేరే వీడియోకి అయితే చేస్తానండి. వేరే వీడియో చేసి పెడతాను, ఇంకా అప్పటిదాకా చూడండి. ఇదిగోండి ఇంకోటి కూడా బాటిల్ ఉంది, చూస్తున్నారా? రెండు బాటిల్లో వేసాను. ఇదొక బాటిల్, ఇదొక బాటిల్, అదొక డబ్బా, మూడిట్లో వేసానండి. చూస్తున్నారా? మెంతాకు వచ్చేసి మూడిట్లో వేసాను. ఇది కూడా రెడీ అయింది. ఇది కూడా సిక్స్ డేస్ అవుతుంది, సిక్స్ అనుకుంటా, సిక్స్ డేస్ అండి. ఇంకా ఇది ఇది సిక్స్, ఇది ఫోర్ డేస్ అయింది. ఎందుకంటే ఒకటి అయిపోగానే ఒకటి మనకు రెడీగా అవుతుంది కదా. ఇది వాడుకున్న మనకి ఇంకా ఇది అనేది రెడీ అవుతుందండి. ఎంత గ్రో చేసుకోవచ్చు అంటే మనం ఇంట్లోనే ప్రతి ఒక్కటి ఇలా వేసుకొని ఎంతో బాగా చేసుకోవచ్చు అండి ఇంట్లోనైతే మెంతాకు వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Thank you for watching.